మరి మనందరికీ కూడా శారీరక మానసిక ఆరోగ్యాలు పూర్వం వలె మన తాతలకే ఉన్నట్లు మన తండ్రులకు లేవు, తండ్రులకు ఉన్నట్టు ఆరోగ్యం మనకు లేదు, మనకున్నట్టు మన పిల్లలకు లేదు. 4 తరాలు చూస్తే పూర్వం రోజుల కంటే పౌష్టికాహారం ఇప్పుడు ఎక్కువ ఉంది, కొనుక్కునే స్తోమత ఉంది, అన్ని చోట్ల అందుబాటులోకి వచ్చాయి. మా చిన్నప్పుడు కూడా మా ఊళ్ళో కూరగాయలు కొనుక్కోవడానికి, కిరాణా సరుకులు కొనుక్కోవడానికి ఊళ్ళో కొట్టు లేక మేము 5-6 కిలోమీటర్లు నడిచి వెళ్ళో సైకిల్ మీద వెళ్ళో తెచ్చుకోవాలి. ఇప్పుడు ప్రతిదీ మన ఊళ్ళోనే అన్నీ దొరుకుతున్నాయి, లేదా ఆన్లైన్లో దొరుకుతున్నాయి, ఇంటికి డోర్ డెలివరీ అవుతున్నాయి. ఏమీ లేని రోజుల్లో, డబ్బులు లేని రోజుల్లోనే మన తాతలు ఇంకా మనకంటే ఆరోగ్యంగా ఉన్నారు కదా, మనకంటే ఒత్తిడి లేకుండా ఉన్నారు కదా, మనకంటే ఎక్కువ మంది పిల్లల్ని కన్నారు కదా, మనకంటే విడిపోకుండా కాపురాలు ఎక్కువ సంవత్సరాలు చేశారు కదా. కోర్టులకు వెళ్ళటం తక్కువ ఉంది ఆ రోజుల్లో, గొడవలు పట్టడం తక్కువ ఉంది, ఆత్మహత్యలు చేసుకోవడం తక్కువ ఉంది కదా. మరి వీటన్నిటికీ కారణాలు ఏమిటంటారు? కాలంలో మార్పులు వచ్చాయంటారు. మరి కాలంతో పాటు నడిచేవి జీవుల్లో మార్పు రాలా, కాలంతో పాటు నడిచే జీవుల్లో మనిషిలో మార్పులు వచ్చాయి, మనిషి మనసుల్లో మార్పులు వచ్చాయి, ఆలోచనలో మార్పులు వచ్చాయి. అందుకని కాలక్రమేణా మనిషికి శారీరక ఆరోగ్యము, మానసిక ఆరోగ్యము తగ్గిపోతూ వస్తున్నది. కానీ మనం కోల్పోతున్న శారీరక మానసిక ఆరోగ్యాల్ని మనం పెంపొందించుకోవాలి అంటే మనం అలవాట్లను మార్చుకోవటం తప్ప మరొక మార్గము లేదు.